ప్రస్తుతం మనతో పాటు YRTV స్టూడియోలో కొట్టాల యాదగిరి ముదిరాజు ఉన్నారు. మాట్లాడదాం రాష్ట్ర రాజకీయ పరిస్థితులపై. అన్న నమస్తే.
నమస్కారం.
అన్న, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో revanthreddy సర్కార్ 20 నెలలు పూర్తి చేసుకుంటా ఉంది. 20 నెలల్లో చాలా మంది అవస్థలు పడుతూ ఉన్నారు. 52 సార్లు పైగా ఢిల్లీ వెళ్ళిన ముఖ్యమంత్రి ఏ ఒక్క బాధితుని దగ్గరికి స్వయాన ఆయన వెళ్ళి పరిష్కరించిన దాఖలు ఎక్కడ కూడా లేవు. ఎట్లా చూస్తారు ఇది?
అంటే ఇప్పుడు revanthreddy గారు ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది, ఈ congress ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా కానీ నామకే వాస్తే ఇక్కడ ముఖ్యమంత్రి, నామకే వాస్తే మంత్రులు, నామకే వాస్తే ఎమ్మెల్యేలు ఉంటారని మరోసారి నిరూపితమవుతుంది. ఎందుకంటే 20 నెలల్లో 52 సార్లు ఢిల్లీకి పోయిన ఏకైక ముఖ్యమంత్రి revanthreddy గారే. ఎందుకంటే పరిపాలన అంతా అక్కడి నుండి జరుగుతుంది కాబట్టి రాహుల్ గాంధీ కూకోమంటే కూకోవాలి, లేవమంటే లేవాలి. కాబట్టి ప్రతిసారి ఈయన పోయి రాహుల్ గాంధీని అడిగి మరి ఏం చేయాలి అని చెప్పి అడిగొచ్చి ఇక్కడ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి revanthreddy గారు. మరి ఢిల్లీ పోయే మీద ఉన్నంత షోకు మరి ప్రభుత్వం నడుపుట్లా అభివృద్ధి పనులు చేస్తుట్లా మాత్రం revanthreddy కనపరచలేడు.
ఎన్నికల ముందు బీఆర్ఎస్ నాయకులు కూడా అన్నారు కదా, ఢిల్లీ వాళ్ళ చేతిలో కీలుబొమ్మగా ఉంటారు ముఖ్యమంత్రి అని.
అవును కరెక్టే. ఇప్పుడు ఇట్లా అదే అవుతుంది కదా. ఇప్పుడు ఖచ్చితంగా ప్రతిసారి, ఎందుకంటే 20 నెలల 52 సార్లు ఢిల్లీ పోయిందంటే ఆయన తెలంగాణ కంటే ఎక్కువ పర్యటన ఢిల్లీ పర్యటన మీదనే జరుగుతుంది. ఇదైతే మనకు కనబడుతుంది కూడా. కాబట్టి నేను ఏమంటున్నా, congress ప్రభుత్వం ఎక్కడున్నా కానీ అది ఢిల్లీ నుండే పాలిస్తారు. ఇక్కడ ముఖ్యమంత్రులు నామకే వాస్తే ముఖ్యమంత్రులే, పాలన అంతా ఢిల్లీ నుండే జరుగుతుంది. ఢిల్లీ నాయకులు కూకోమంటే కూకోవాలి, లేవమంటే లేవాలి. అది మరోసారి నిరూపించిండు revanthreddy గారు.
అంటే పదే పదే ఢిల్లీకి వెళ్ళడం ప్రజలు కొద్దిగా విసుగు చెందట్లేదు అనుకుంటారు ప్రజలు?
ఖచ్చితంగా విసుగు చెందుతారు. ఎందుకు విసుగు చెందుతారు? నిజంగా ఈడను ఈ సమస్యలన్నీ వదిలిపెట్టేసి నువ్వు ఈ సమస్యలన్నీ వదిలిపెట్టేసి నువ్వు ఢిల్లీ సమస్యలు, ఇలా బీహార్ సమస్యలు నీకెందుకు ఇవన్నీ? నువ్వు తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిన్ను ఎన్నుకుర్రు, నీ అదృష్టం అయ్యి నువ్వు ముఖ్యమంత్రి అయినావు. మరి ఇక్కడ పరిపాలించాల్సింది పోయి నువ్వు 52 సార్లు ఢిల్లీ పోయి నువ్వు పడగొడుతుంది ఏంటనేది తెలంగాణ ప్రజలు చూస్తలేరా? మరి చూస్తారు కదా ఖచ్చితంగా. మరి మరోసారి ఢిల్లీ నాయకుల చేతుల కీలుబొమ్మల వ్యవహరిస్తుంది ఈ ప్రభుత్వం.
అంటే 42% బీసీల రిజర్వేషన్ కోసం ఢిల్లీ ముఖ్యమంత్రి వెళ్ళినట్టు కూడా మొన్న congress పార్టీ నేతలు చెప్తున్నారు. నిజమేనా? అందుకే వెళ్ళిండు అనుకోవచ్చు.
అంటే ఒకటి 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి గద్దెనెక్కి revanthreddy గారు మరొకసారి బీసీలను మోసం చేద్దామన్న ఆలోచనతో ఉన్నారు. ఎందుకంటే 42% రిజర్వేషన్ ఇస్తాను, రిజర్వేషన్ ఇచ్చుకుంటూనే స్థానిక ఎలక్షన్లకు పోతాను. కానీ ఆ తర్వాత ఆయన తీసుకున్న చర్యలు ఏం లేవు. మరి ఆ రోజు ఖచ్చితంగా ఈ రోజు బిల్లు పాస్ అయింది, ఉభయ సభలలో బిల్లు పాస్ అయింది, రాష్ట్రపతి దగ్గర పోయింది అంటే ఆయన మెడ మీద కత్తి పెట్టినటువంటి బీసీ సంఘాలు అనుకోవచ్చు, ముఖ్యంగా తెలంగాణ జాగృతి.
mlc kavitha గారు ఆయన వెంబడించారు. బీసీ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ ఇచ్చేంత వరకు స్థానిక ఎలక్షన్లకు పోవద్దని మొట్టమొదటిసారిగా గలం విప్పినటువంటి నాయకురాలు కవితమ్మ గారు. అది మనందరికీ తెలుసు. ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి బీసీ సంఘాలను, బీసీ కులాలను అన్నింటినీ కూడగట్టినటువంటి నాయకురాలు కవితమ్మ గారు. వీటి ఫలితమే నువ్వు బిల్లును తీసుకుపోయి రాష్ట్రపతి దగ్గర పెట్టు. కానీ రాష్ట్రపతి దగ్గర ఉన్న బిల్లు, మరి ఆ రాష్ట్రపతి దగ్గర ఉన్నటువంటి బిల్లు మీద నువ్వు ఎలాంటి రాష్ట్రపతి దగ్గర పెండింగ్ పెట్టుకున్న బిల్లు ఆయన, మరి పెండింగ్ పెట్టుకున్న బిల్లు మీద మరి అట్లీస్ట్ నువ్వు సుప్రీంకోర్టు పోవచ్చు కదా. సుప్రీంకోర్టు పోయే అవకాశాలు ఉన్నాయి నీకు. ఇప్పుడు తమిళనాడులో చూసినట్టయితే అట్లాంటి చర్యలు తీసుకున్నారు వాళ్ళు. మరి అట్లాంటప్పుడు నీకు అవకాశం ఉన్నా కానీ నువ్వు పోలేదంటే ఏంది? నువ్వు మరోసారి బీసీలను మోసం చేయదలుచుకున్నావు అంతే కదా.
ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు అంటున్నారు బీసీలతోటి కవితకి ఎలాంటి సంబంధం ఉండదు, ఇదంతా కూడా ఆమె ఖాతాలో వేసుకునేందుకు ప్రయత్నం చేసుకుంటుంది అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
ఒక్క విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి భరత్ గారు, బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో మీరు 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తా స్థానిక ఎలక్షన్లో అని చెప్పిన తర్వాత ఏ నాయకుడు కూడా, ప్రభుత్వం వచ్చింది, ముఖ్యమంత్రి అయ్యిండు revanthreddy గారు, ఏ నాయకుడు కూడా మరి 42% రిజర్వేషన్ సంగతి ఏంది అనేది అడిగిన నాయకుడు లేడు, అడిగిన బీసీ సంఘాలు ఇట్లేవు. ఇది మనందరం మరి చరిత్ర చూసుకున్నట్టయితే, గతం చూసుకున్నట్టయితే తెలుస్తుంది. మరి ఆ మూమెంట్లా మరి ప్రభుత్వం వచ్చిన మరుక్షణం నుండే కవిత గారు 42% రిజర్వేషన్ ఇవ్వాలి, నీ ప్రభుత్వం వచ్చింది, ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లకు పోవాలని చెప్పేసి నీకు ఇందిరాపార్ల ఎన్నో ధర్నాలు చేసింది, ఎన్నో సభలు చేసింది. వీటితో పాటు నీకు ఉమ్మడి జిల్లాల, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఉమ్మడి జిల్లాల్లో బీసీ రౌండ్ టేబుల్ సమావేశాలను ఏర్పరిచింది. బీసీలకు 42% కనుక రిజర్వేషన్ వస్తే వాళ్లకు ఏ విధంగా బెనిఫిట్ ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకు అవకాశాలు వస్తాయి మీకు అని చెప్పేసి వాళ్ళను ఆ సంఘాలను తట్టి లేపింది. అదేవిధంగా అట్లే కాకుండా 112 బీసీ కులాల దాదాపు 80 బీసీ కులాలతోని, ముఖ్యంగా 80 బీసీ కులాలతోని ఒక సమూహాన్ని ఏర్పరిచి మరి వీళ్ళకి అవగాహన తెచ్చి మరి వీళ్ళతోని సభల సమావేశాలు ఇట్లా చేసింది. ప్రతి జిల్లాలో ఎక్కడ పోయినా కానీ మేజర్గా అన్ని బీసీ సంఘాలు, కొన్ని బీసీ సంఘాలు అయితే ఈవెన్ బీసీగా పుట్టిన బీసీల గిట్ట తెలియదు, అట్లాంటి బీసీ కులాలను కూడా ఆమె తట్టి లేపి వాళ్ళకి ఇట్లా సమావేశాలు ఏర్పరిచింది వాళ్ళతో కూడా. మరి అట్లాగే అన్ని కులాలలో పాముల కులం అనేది బీసీలలో ఉంది. మరి పాముల కులం బీసీలో ఉన్న సంగతి గిట్ల తెలియదు. గంగిరెద్దులు, కాకి పడగలు, ఇట్లాంటి కులాలు చాలా మంది తెలియని కులాలు ఇట్లా మరి బీసీ కులాలు ఉన్నాయి. అట్లాంటి కులాలతో ఇట్లా ఎన్నో సమావేశాలు చేసింది కదా. మరి ముఖ్యంగా ఈ కాంగ్రెస్ అక్కసు ఏంటంటే, కవితమ్మ మీద అక్కసు ఏంటంటే, అరే వీళ్ళందరూ సైలెంట్గా ఉన్నారు, మరి అన్ని పార్టీలు సైలెంట్గా ఉంది. మరి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి నాయకురాలు కవిత మాత్రమే 42% రిజర్వేషన్ అడుగుతుంది అన్న ఉద్దేశంతో ఆమెను విమర్శించడం జరిగింది తప్ప వాళ్ళ గిట్ట తెలుసు కవిత మాత్రమే కొట్లాడుతుంది బీసీ రిజర్వేషన్ గురించి అన్న సంగతి.
ఇక్కడ మనం చెప్పుకోదలుచుకుంది ఏంటంటే bjpని టార్గెట్ చేయట్లేదు, ఇతర ఏ పార్టీలను కూడా టార్గెట్ ఎక్కడ చేయట్లేదు కాంగ్రెస్ పార్టీ. కేవలం బీసీల అంశం వస్తేనే కవితను టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు.
అంటే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, బీసీల గురించి మాట్లాడడానికి బీసీ కానవసరం లేదు. ఫస్ట్ revanthreddy బీసీ కాదు. revanthreddy 42% రిజర్వేషన్ ఇస్తాడు, ఆయన బీసీయా?
అవును,
కాదు కదా. మరి రాహుల్ గాంధీ బీసీయా? మీరెంతో మీకంత అన్నాడు. రాహుల్ గాంధీ బీసీయా? కాదు కదా. మరి చరిత్ర చూసుకున్నట్టయితే చాలా మంది ఓసీ నాయకులు బీసీల గురించి కొట్లాడిన చరిత్ర ఉంది. మరి అలాంటి చరిత్ర ఉన్నప్పుడు మరి మరొక చరిత్ర ఆయనకి సిద్ధంగా ఉన్నటువంటి నాయకురాలే కవితమ్మ ఖచ్చితంగా. ఎందుకంటే బీసీలకు రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని విధాలుగా వెనుకబడిపోతున్న ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళని చైతన్యపరచడానికి కవితమ్మ ముందరికి వచ్చి 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం మీద revanthreddy మెడ మీద కత్తి పెట్టి ఈరోజు 42% సాధించుట్ల కీలక పాత్ర వహిస్తున్నటువంటి నాయకురాలు కవితమ్మ గారు.
ఎన్నికల సంఘం ఇప్పటికే సిద్ధమైంది స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టడానికి. ఈ నేపథ్యంలో 42% రిజర్వేషన్ అమలు అవుతుంది అంటారా?
అంటే చెయ్యాలి. మీరు కదా హామీ ఇచ్చింది, కాంగ్రెస్ కదా హామీ ఇచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, revanthreddy కదా మరి నేను 42% రిజర్వేషన్ ఇస్తాను చెప్పింది. మరి అన్ని తెలిసే కదా మీరు చెప్పింది. మరి చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు చేయాలి. మీరు అఖిల పక్షాన్ని ఎందుకు తీసుకుపోతలేరు? అఖిల పక్షాన్ని ఒక రాష్ట్ర ప్రభుత్వంగా అఖిల పక్షాన్ని మీరు కేంద్ర ప్రభుత్వం దగ్గర కనుక తీసుకెళ్ళినట్టయితే మరి వాళ్ళకి ఇట్లా అవకాశం ఉంటుంది. నువ్వు ఒక రాష్ట్ర ప్రభుత్వంగా తీసుకెళ్ళు, ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, రాష్ట్ర ప్రభుత్వంగా బీసీ సంఘాలను, అఖిల పక్షాన్ని అందరినీ తీసుకెళ్ళి ఒకసారి modi గారితో మాట్లాడు, అపాయింట్మెంట్ తీసుకో. మరి అలాంటి ప్రయత్నాలు ఏమైనా చేసినవా? చేయలే కదా. ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ దగ్గర పెట్టినావు. మరి ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ దగ్గర పెడితే ఆయన సోలిసిటర్ కు ఫర్ ఒపీనియన్ గురించి పంపించిండు. మరి ఆయన మీద కనీసము గవర్నర్ మీద మరి కోర్టుకు పోయినావా? పోలే కదా. మరి నీ బిల్లు పెండింగ్ ఉందని చెప్పేసి అట్లీస్ట్ నీ చిత్తశుద్ధి అయినా నిరూపించుకున్నాను అయి ఉంటావు కదా. నువ్వు కోర్టుకు సుప్రీంకోర్టులో అవకాశం ఉన్నప్పుడు పోయి ఉన్నట్టయితే మళ్ళీ అంటే అలాంటి చిత్తశుద్ధి గిట్లా చూపించుకోలే కదా నువ్వు.
అంటే కేంద్రం మెడలు వంచి మరీ రిజర్వేషన్ తీసుకొని వస్తామని revanthreddy అనేక సందర్భాలు చెప్పిండు. మెడలు వంచడం పక్కన పెడితే గట్టిగా ప్రశ్నించలేకపోతున్నాడు ఈ బీసీల అంశంలో.
నేనేమంటున్నా, కేంద్రం bjp party, Congress party రెండు దొందు దొందే. ఎందుకంటే వీళ్ళు నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు ఏడిచినట్టు చేయన్నాడు, నేను బిల్లు పాస్ అయితే చేసి పంపిస్తున్నా, నువ్వు నీ దగ్గర పెట్టుకో అన్నట్టుకుంది ఈ సామెత.
అంటే వాళ్ళు
ఇవాళ 8 మంది ఎంపీలు ఉన్న bjp వాళ్ళు కూడా ఇద్దరు మినిస్టర్లు ఇక్కడ నుండి 8 మంది ఎంపీలు, అందులో ఇద్దరు మినిస్టర్లు కేవలం ఒక్క రోజు ఇట్లా వాళ్ళు 42% రిజర్వేషన్ గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. వాళ్ళ చిత్తశుద్ధి ఇట్లా కనబడుతుంది.
అంటే వాళ్ళు కూడా ధర్నా చేసిరు కదా అశోక్ నగర్ లో.
ఎవరు?
bjp వాళ్ళు కూడా రిజర్వేషన్ ఇవ్వాలంటూ కూడా ధర్నా చేసిరు కదా, 42% రిజర్వేషన్.
ఎప్పుడు అది?
ఎప్పుడు ఆ మధ్య కాలం?
ఎప్పుడు? ఇప్పుడు. కానీ మొదటి నుండి మీరు చూడండి ఒకసారి, మొదటి నుండి ఈ బీసీ రిజర్వేషన్ మీద కొట్లాడినటువంటి ఏకైక సంస్థ తెలంగాణ జాగృతి. అది కవిత గారే ఖచ్చితంగా. అది ఖచ్చితంగా ఆ ఘనత కవితకు దక్కుతుంది ఇక్కడ. ఎందుకంటే బీసీలు ఇట్లా బీసీ కులాలు, బీసీ సంఘాలు, మరి వీళ్ళందరినీ ఏకం చేసినటువంటి నాయకురాలు కాబట్టి ఖచ్చితంగా అది
42%లో ముస్లింలు ఉన్నారు కాబట్టి మేము మతపరమైన బిల్లు కాబట్టి మేము ఆమోదించలేకపోతున్నాం అంటూ bjp పార్టీ చెప్తుంది.
మరి ఆ రోజు మరి ఆ రోజు నువ్వు చూసి పెట్టాల్సింది కదా, నువ్వు bjpలో మీ ఎమ్మెల్యేలు ఇట్లా ఉన్నారు కదా, మరి ఆ రోజు ఎందుకు దీని మీద ప్రశ్నించలేదు? ఇప్పుడు ఇంకొక విషయాన్ని ఇట్లా గుర్తుపెట్టుకోవాలి మనము. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు చేస్తేనేమో దాదాపు 52%, 52-53% బీసీలు ఉన్నట్టుగా వచ్చింది. మరి ఈ రోజు చూసినట్టయితేనేమో 46% అంటే ఈ దాదాపు ఒక 5-6% 6-7% తగ్గించిండు మరి revanthreddy గారు. మరి ఈ తగ్గించింది ఇక్కడ తగ్గించిండు, అక్కడ ఓసీలు ఎలా పెంచిండు. మరి ఇట్లా అయినా ఇంకొక విషయాన్ని ఈ రోజు కాన్స్టిట్యూషన్ బుక్ పట్టుకొని రాహుల్ గాంధీ గారు తిరుగుతారు. ఏమంటారు? బీసీలు ఈ దేశంలోనే 50% అబోవ్ ఉన్నారు, 50% దాటిర్రు బీసీలు అని చెప్తుండ్రు. మరి బీసీలు దాటిన బీసీలకు మీరెంతో మీకంత రిజర్వేషన్ ఇస్తా అని అంటుండు. మరి ఆ లెక్క ప్రకారం పెట్టుకున్నా, 46% అని తెలంగాణలో revanthreddy గారే చేసిన కులగణనే 46% బీసీలు ఉన్నారని చెప్పారు. మరి 46% కాకుండా మరి 42% ఎందుకు ఇస్తారు? మరి అట్లంటే congress పార్టీ రాహుల్ గాంధీ ఓ congress, revanthreddy ఓ congress కాదు కదా, మీ నాయకుడే కదా చెప్పింది. మరి మీ నాయకుడు చెప్పినప్పుడు 46% ఇయ్యి, మరి అందులో ముస్లింలు ఎంత, హిందువులది ఎంత, మరి తేల్చి చెప్పాల్సిన బాధ్యత ఇట్లుంది క్లియర్ గా. ఇప్పటికీ క్లియర్ గా చెప్తే అయిపోతుంది కదా అది. కాకపోతే ఇంకొకటి, బీసీలు 42% రిజర్వేషన్ల ఈ రోజు ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్న పార్టీ bjp పార్టీ. ఎందుకంటే మరి మొదటి నుండి నువ్వెందుకు క్వశ్చన్ చేయలే? మరి ఆ రోజు నువ్వు అసెంబ్లీలో పెట్టినప్పుడు నువ్వెందుకు క్వశ్చన్ చేయలే? చర్చ చేసినప్పుడు ఇట్లా చేయాల్సింది కదా. మరి ఇప్పుడు మేము కోరుకునేది ఏంది? ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ ఇచ్చుకుంటేనే స్థానిక ఎలక్షన్లకు పోవాలని అడుగుతున్నాం.
అంటే రిజర్వేషన్ ఒకవేళ అమలు కాకుంటే పార్టీ పరంగా రిజర్వేషన్ ఇస్తామంటూ కూడా congress పార్టీ చెప్తుంది.
ఇది మరొక మోసం. ఎందుకంటే congress పార్టీ పరంగా ఇస్తే, ఒక చట్టబద్ధత లేని రిజర్వేషన్ కనుక ఇస్తే, ఒక ఓసీ సీట్ల, ఒక జనరల్ సీట్ల ఒక బీసీ నిలబెడితే వేరొక పార్టీ, ఇంకొక పార్టీ, ఎదురు పార్టీ వాళ్ళు ఒక ఓసీ నిలబెడితే బీసీలు ఓడిపోయే ప్రమాదం. ఇప్పుడు బీసీలు ఓడిపోతే ఏమంటారంటే మీకు 42% రిజర్వేషన్ ఇచ్చినా కానీ మీరు గెలవలేదు అని వాళ్ళ మీద అపవాదం మోపి బీసీలు ఎక్కడైనా గెలవరు అని చెప్పేసి వాళ్ళను కించపరిచే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి రిజర్వేషన్ కాదు కదా మనం కోరుకుంది. మాకు చట్టబద్ధత కలిగిన రిజర్వేషన్ కావాలనుకుంటాం. ఈ దేశంలో 50% అబోవ్ ఉన్న బీసీలకు మరి చట్టబద్ధత లేని రిజర్వేషన్లు మాకెందుకు? చట్టబద్ధత కలిగినటువంటి రిజర్వేషన్ ఇవ్వమని అడుగుతున్నాం. కాదు, ఇప్పుడు తమిళనాడు, ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు తమిళనాడులో 9 సంవత్సరాలు రిజర్వేషన్ గురించి కొట్లాడి రిజర్వేషన్ సాధించుకున్న తర్వాతనే వాళ్ళు స్థానిక ఎలక్షన్లకు పోయారు. అట్లాంటి అదేంది చరిత్ర ఇట్లా ఉంది మరి దేశంలో. అట్లాంటి ఇప్పుడు మేము ఏమంటున్నామంటే 42% రిజర్వేషన్ ఇచ్చుకుంటూ 9th షెడ్యూల్లో పెట్టుకుంటూ మీరు స్థానిక ఎలక్షన్లకు పోయినట్టయితే మాకు దానికి భద్రత భద్రత ఇట్లా కల్పించినట్టు అవుతుంది.
పాసిబిలిటీ ఉంటుంది, ఎలక్షన్
పాసిబిలిటీ ఉంటే నేనేమంటున్నా, ఈ రోజు హైకోర్టు సెప్టెంబర్ 30 వరకు మిమ్మల్ని స్థానిక ఎలక్షన్లు పెట్టుమంది కాబట్టి మీరు ఈ రోజు హడావిడి పడుతున్నారు. మరి ఇంతకుముందు ఎందుకు వాళ్ళే 20 నెలలు అయింది కదా, 20 నెలల నుండి మీరు ఏం చేశారు? 20 నెలల నుండి మీ చిత్తశుద్ధి ఏంది బీసీ రిజర్వేషన్ మీద? ఇంకొకటి, బీసీ రిజర్వేషన్ మీద ఒక్క స్థానిక ఎలక్షన్ల గురించే మాట్లాడుకుంటారు ఏ పార్టీ కానీ ఏ నాయకులు కానీ. మరి విద్యా ఉద్యోగంతో పాటు కాంట్రాక్టర్లు కూడా 42% ఇస్తారంట బీసీలకు. మరి ఏమైంది? మరి ఈరోజు నువ్వు చాలా కాంట్రాక్టులు నువ్వు అభివృద్ధి గురించి డబ్బులు పెట్టావు కదా, మరి అందులోకేసి ఎంతమందికి మా బీసీ బిడ్డల కాంట్రాక్ట్లు ఇచ్చారు? మీరు అది కూడా చెప్పాల్సిన అవసరం. 42% రిజర్వేషన్ అందులో ఇట్లా ఇస్తాను, మరి అది ఇట్లా ఇవ్వాలి కదా.
ఉన్న కాంట్రాక్టర్లకి ఇప్పటి వరకు డబ్బులు వేయలేని వాళ్ళు వాపోతున్నారు.
<laughs> అంటే నేను కొత్త కాంట్రాక్ట్లకు అడుగుతలేను, మీరు ఇచ్చిన కాంట్రాక్ట్లో 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది, మీరు చెప్పిన మాట ప్రకారం అంటున్నాను నేను.
కొత్త కాంట్రాక్టర్ <laughs>
ఇప్పుడు బిల్లులు అనేది అది వేరే విషయం, కానీ ఇప్పుడు ఇచ్చిన కాంట్రాక్ట్లల్లా 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది, మీరు ఇస్తానని మాట ఇచ్చారు, మరి అందులో ఎంతమందికి ఇచ్చారు చెప్పాలి మీరు.
అంటే పొన్నం ప్రభాకర్ కూడా అన్నారు లోకల్ బాడీ ఎలక్షన్ లోపే బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పాడు.
అంటే మా పొన్నం ప్రభాకర్ అన్న కానీ మహేష్ కుమార్ గౌడ్ అన్న కానీ వీళ్ళంతా మరి బీసీలు కులగన్న తగ్గించినప్పుడు మరి మా బీసీ బిడ్డలు అయ్యండి వీళ్ళు ఏ రోజు ఇట్లా ప్రశ్నించలేదు. నిజంగా ప్రశ్నించినట్టయితే మరి తక్కువ చెప్పి చూపించారు.
revanthreddy పదే పదే చెప్తున్నాడు congress పార్టీ అంటేనే బీసీలకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి పార్టీ, మేము చాలా వరకు బీసీలకు ప్రాధాన్యత ఇస్తున్నాం, ఇది పిసిసి అధ్యక్షుని కూడా బీసీనే పెట్టినామని చెప్తున్నాడు.
ముఖ్యమంత్రి ఎందుకు ఇవ్వలే? ముఖ్యమంత్రి ఎందుకు ఇవ్వలే? పిసిసి అధ్యక్షుడు ఇచ్చారని చెప్పారు కదా, మరి ఈ రాష్ట్రంలో బీసీలు అత్యధికం కదా, మరి ముఖ్యమంత్రి ఎందుకు ఇవ్వలే? మరి మహేష్ కుమార్ గౌడ్కు పిసిసి అధ్యక్షుడు ఇచ్చారని చెప్పారు కదా, మరి బీసీని ముఖ్యమంత్రి చేయండి. నిజంగా మాకు అడిగే హక్కు ఉంది. మాకు ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీలకు ముఖ్యమంత్రి చేయండి. మరి ఎందుకు ముఖ్యమంత్రి చేయాలి? ఇలా పిసిసి అధ్యక్షుడు ఇచ్చిన చెప్తారు మీరు, ముఖ్యమంత్రి చేయండి. మరి మీ ఉన్న శాఖలు ఇట్లా ఎన్ని శాఖలు మీ దగ్గర పెట్టుకురు? మంచి మంచి శాఖలన్నీ ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకుంటూ పనికిరాని శాఖలన్నీ మా బీసీ బిడ్డలకు ఇస్తుండు.
మా శ్రీహరికి ఇచ్చిండు ఏదో, ఎందుకు పనికిరాని శాఖ ఆయనే ఓపెన్ అయిపోయాడు కరీంనగర్ సభల. అట్లాంటి ఎందుకు మరి హోంశాఖ ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఇట్లా ఇంకో 2 శాఖలు అంటే 3 శాఖలు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాయి. మరి మా బీసీ బిడ్డలకి ఇవ్వండి, మా బీసీ ఎమ్మెల్యేలకి ఇవ్వండి, మినిస్టర్ పదవులు అలాంటివి మంచిగా ఇవ్వండి. మరి అట్లా ఇచ్చి చూపించుకోవాలి కదా, మీరు చెప్పడం కాదు కదా. ఇలా
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్లో బీసీలంతా కూడా సంతోషంగా ఉన్నారా?
అస్సలు బీసీలు కాదు, తెలంగాణ ప్రజలే సంతోషంగా లేరు. తప్పు చేసినామని ఆలోచిస్తారు ఇప్పుడు. నిజంగా ఇప్పుడు కనుక ఎలక్షన్లు వస్తే 10 సీట్లు ఇట్లా రావు కాంగ్రెస్ పార్టీకి. ఈ రోజు ఎలక్షన్ పెడితే ఈ రోజు పరిస్థితి అది. ఏదో వాళ్ళ కళ్ళబొల్లి మాటలకు, అరచేతంలో ఆకాశాన్ని చూపించిన revanthreddy మాటలకు మోసపోయి ఆ రోజు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం.